Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఒక్క మ్యాచ్తో భారతదేశం అంతటా కోట్లాది మంది క్రికెట్ ఫ్యాన్స్ని సంపాదించుకుంది. ఒక్క ఇన్నింగ్స్తో మహిళల క్రికెట్ ప్రపంచ కప్పు చరిత్రలో ఒక మరుపురాని రోజుగా మార్చేసింది. ఆస్ట్రేలియా లాంటి టీమును ఢీకొట్టడానికి మెన్స్ క్రికెటర్ టీంకే చాలా కష్టం. అలాంటి కష్టమైన విజయాన్నే ఇండియన్ ఉమెన్స్ క్రికెట్ టీం సాధించింది. అంతటి విజయంలో చాలా ఇంపార్టెంట్ ఇన్నింగ్స్ ఆడి మర్చిపోలేని పర్ఫార్మెన్స్ ఇచ్చిన ఉమెన్ ఇప్పుడు తన ఆనందం ప్రపంచానికి చెప్పినందుకు దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన ఒక చారిత్రాత్మక ప్రదర్శనతో జెమిమా రోడ్రిగ్స్ ఆస్ట్రేలియాపై మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించి భారత్కు రికార్డు విజయాన్ని అందించింది. మహిళల వన్డే క్రికెట్ చరిత్రలోనే ఇది అత్యంత విజయవంతమైన ఛేదన. అంతేకాకుండా మెన్ అండ్ ఉమెన్ ప్రపంచ కప్ నాకౌట్ మ్యాచ్లలో మూడు వందలకు పైగా పరుగులను ఛేదించడం కూడా ఇదే మొదటిసారి. ఆస్ట్రేలియాను కొట్టడం అంటే చిన్న విషయం కాదు. నిజంగా ఉమెన్ టీమ్స్ చాలా బాగా ఆడారు. ఈ మ్యాచ్లో జెమిమా నూట ఇరవై ఏడు రన్స్ కొట్టింది, టీంని గెలిపించింది, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా మారింది. జెమిమా గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. జెమిమా జెసికా సెప్టెంబర్ ఐదు రెండు వేల సంవత్సరం పుట్టింది. She an Indian cricket player. ఆమె భారత మహిళల జాతీయ క్రికెట్ జట్టులో ఒక ఆల్రౌండర్. డొమెస్టిక్ క్రికెట్లో ముంబై మహిళల జట్టుకు ఆడుతుంది. Jemimah Maharashtra under seventeen, under nineteen hockey జట్లకు ఎంపికైంది. క్రికెట్లో తన పన్నెండేళ్ల వయసులోనే రెండు వేల పన్నెండు పదమూడు సీజన్లో అండర్ నైన్టీన్ జట్టులోకి అడుగుపెట్టింది. కేవలం పదమూడేళ్లకే స్టేట్ అండర్ నైన్టీన్ క్రికెట్ జట్టుకు ఎంపికైంది. ఆమె తండ్రి ఇవాన్ రోడ్రిగ్స్ ఆమె చదివిన స్కూల్లోనే జూనియర్ కోచ్గా ఉండేవారు. జెమీమా క్రికెట్తో పాటు మహారాష్ట్ర తరపున అండర్ సెవెంటీన్ ఫీల్డ్ హాకీ జట్టు కూడా ఆడింది. రెండు వేల పద్దెనిమిదిలో బీసీసీఐ ఈమెను బెస్ట్ డొమెస్టిక్ జూనియర్ ఉమెన్స్ క్రికెటర్గా గుర్తించి జగన్మోహన్ దాల్మియా అవార్డునిచ్చింది. తన గురించి మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే జెమీమా తల్లిదండ్రులు మంగళూరుకు చెందిన క్యాథలిక్లు, క్రైస్తవ విశ్వాసానికి చెందిన కుటుంబంలో నుండి వచ్చిన పర్సన్. రీసెంట్గా జరిగిన మ్యాచ్లో భారత్ సాధించిన అసాధారణ విజయం తర్వాత ప్రపంచం అంతా ఆమె స్పందన కోసం ఎదురు చూస్తుండగా జెమీమా తన విజయంలో దేవుడు సహాయం చేశాడని కృతజ్ఞతలు తెలుపుతూ మాట్లాడింది.
I'm grateful to Jesus because just his presence and reading the Bible just has encouraged me in my tough times. And the Bible says that weeping endures for a night, but joy comes in the morning. And today joy came, but I'm still weeping. <laughs>
అన్నిటికన్నా ముందు నేను జీసస్కి thanks చెప్పాలి, ఎందుకంటే నా ఒక్కదాని వల్ల ఇది సాధ్యం కాలేదు. ఆయనే నాతో ఇది సాధ్యం అయ్యేలా చేశాడు. మ్యాచ్ జరుగుతున్నంతసేపు ఒకటే వాక్యం తడుతుంది, just stand still and I will fight for you. ఇది నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో రాయబడిన మాట. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయను, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పాను. చాలా ప్రెషర్ ఫీల్ అవుతున్న సమయంలో ఈ మాట తనకు బలాన్ని ఇచ్చిందని చెప్పింది. మ్యాచ్ తర్వాత ఇంటర్వ్యూలో ఆమె ఇలా చెప్పింది.
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom. But towards the end, I was just quoting one scripture from the Bible because I had lost energy. I was very tired. I was drained. But one scripture that says, just stand still and God will fight for you.
You, and that's what I did. I just stood there and He fought for me.
నేను యేసుక్రీస్తుకు చాలా కృతజ్ఞురాలిని, ఎందుకంటే ఆయన సన్నిధి అలాగే బైబిల్ చదవటం నా కష్ట సమయాల్లో నన్ను చాలా ప్రోత్సహించాయి. బైబిల్ ఇలా చెప్తుంది, రాత్రివేళ దుఃఖము కలిగినా కానీ ఉదయాన్నే సంతోషం వస్తుంది. ఈ రోజు నాకు సంతోషం వచ్చింది, కానీ నేను ఇంకా ఏడుస్తూనే ఉన్నాను. ఇలా తన ఆనందాన్ని కృతజ్ఞతను చెప్తూ ఎమోషనల్ అయింది. ఒకవైపు దేశం మొత్తం గర్వంతో ఉప్పొంగిపోతున్న క్షణం జెమీమా తన అద్భుతమైన బ్యాటింగ్తో అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. ఆ చారిత్రాత్మక గెలుపు తర్వాత ఆనందంతో ఆమె పలికిన మొదటి మాటలు, ఈ విజయం నాది కాదు, నన్ను నడిపించిన నా దేవుడు యేసు ప్రభువుది. ఇది ఆమె హృదయంలో నుంచి వచ్చిన స్వచ్ఛమైన కృతజ్ఞతాభావం. కానీ మన దేశంలో కొందరికి ఆమె తెచ్చిన విజయం కన్నా ఆమె చూపిన విశ్వాసమే కనబడుతుంది. సోషల్ మీడియాలో ప్రశంసలతో పాటు విమర్శల విషయం కూడా ఎదుర్కొంటుంది. ఆమెను ఒక మతోన్మాదిగా చిత్రీకరిస్తూ ఆటలోకి మతాన్ని ఎందుకు లాగుతున్నావు అని ప్రశ్నిస్తూ ట్రోల్స్ మొదలయ్యాయి. భారతదేశంలో ఒక వ్యక్తికి, ముఖ్యంగా క్రైస్తవులకు స్వేచ్ఛగా మాట్లాడే హక్కు లేదా? చదువుకున్న మూర్ఖులు కూడా ఆమె సాధించిన విజయానికి మతాన్ని అంటిస్తున్నారు. మన దేశంలో ఎందరో క్రీడాకారులు తమ విజయాల తర్వాత దేవునికి కృతజ్ఞతలు చెప్తారు. కొందరు మైదానంలోనే భూమికి నమస్కరించడం, కొందరు ఆకాశం వైపు చూసి దేవుణ్ణి స్మరించుకుంటారు, మరికొందరు తమ ఇష్టదైవాల పేర్లు తలుచుకుంటారు. సచిన్ టెండూల్కర్ నుండి విరాట్ కోహ్లీ వరకు ఎందరో తమ విజయాలను ఎన్నో రకాలుగా సెలబ్రేట్ చేసుకుంటారు. అక్కడ కనపడని మతం జెమీమా యేసు ప్రభు పేరు చెప్పగానే మతోన్మాది అంటున్నారు. మీరంతా ఒక విషయాన్ని గమనించాలి. జెమీమా మీ కంటికి మతోన్మాది అయితే ఈ విషయం మీరు తెలుసుకోవాలి. క్రికెట్ని కనిపెట్టింది ఎవరో తెలుసా? దానిని మన దేశానికి పరిచయం చేసింది ఎవరు? బ్రిటిష్ వారు. అంటే చారిత్రాత్మకంగా క్రైస్తవ విశ్వాసం బలంగా ఉన్న దేశం. వారు ప్రార్థించేది కూడా యేసు ప్రభువునే. మరి మీ ప్రకారం క్రైస్తవులు కనిపెట్టిన ఈ ఆటను ఆడుతున్న ప్రతి ఒక్కరూ, దానిని చూస్తున్న కోట్లాది మంది అభిమానులు, వీరంతా కూడా మతోన్మాదులే అవ్వాలి కదా? క్రైస్తవులు పరిచయం చేసిన ఆటను ఆడితే తప్పులేదు, వారు వాడే భాష మాట్లాడితే తప్పు, వారు తెచ్చిన సాంకేతికతను వాడుకుంటే తప్పులేదు. కానీ ఆ విశ్వాసానికి చెందిన ఒక అమ్మాయి తన గెలుపును తన దేవునికి అంకితమిస్తే మాత్రం అది మతోన్మాదం, దేశద్రోహం. ఎలా అవుతుంది ఇలాగా? నిజంగా మనం ఏ కాలంలో జీవిస్తున్నాం? జాతి వివక్ష చూశాం, కుల వివక్ష చూశాం, ప్రాంత వివక్ష చూశాం. ఇప్పుడు మతం పేరుతో చేస్తున్నారు. వివక్ష మీ కళ్ళల్లో ఉంది, ఆమె విశ్వాసంలో కాదు. సమస్య జెమీమా విశ్వాసంలో లేదు, సమస్య చూసేవారి కళ్ళల్లో, వారి మనసుల్లో పేరుకుపోయిన ద్వేషంలో ఉంది. జెమీమాని విమర్శించే వారికి కావాల్సింది భారతదేశం గెలవడం కాదు, మతం మాత్రమే గెలవాలనే ఆశ వాళ్ళ మనసుల్లో నాటుకుపోయి ఉండడం. ఈ అజ్ఞానులకు కనబడని విషయం, జెమీమా ఆడిన మ్యాచ్ క్రైస్తవ ప్లేయర్స్ ఉన్న టీం మీదే ఆమె పోరాడింది, క్రైస్తవ దేశం మీదే. ఒక హిందూ ఆటగాడు మైదానంలో తన దేవుణ్ణి తలుచుకుంటే అది భక్తి, ఒక ముస్లిం ఆటగాడు మోకరిల్లితే అది ప్రార్థన. కానీ ఒక క్రైస్తవ క్రీడాకారిణి యేసు ప్రభువు పేరు చెప్తే మాత్రం అది మత ప్రచారం, మతోన్మాదం. ఇంతకన్నా స్పష్టమైన వివక్ష మరొకటి ఉంటుందా? ఆమె చేతిలో పట్టుకుంది బ్యాట్, జెర్సీపై ఉంది మన దేశ జెండా. ఆమె ఆడింది మన దేశం కోసం, గెలిపించింది మన దేశాన్ని. ఆమె చిందించిన చెమట, ఆమె కష్టపడిన కష్టం ఈ దేశానికే అంకితం. ఆమె విశ్వాసం ఆమె వ్యక్తిగతం, అది ఆమెకు బలాన్నిచ్చే ఆయుధం. ఒక క్రీడాకారిణి మతాన్ని చూసి ఆమె దేశభక్తిని నిర్ణయించే స్థాయికి మనం దిగజారిపోతున్నాం. జెమీమా ఎదుర్కొంటున్న పరిస్థితి, ఒక పక్క ఆమె దేశం తరపున పోరాటం చేస్తుంటే దేశం ఆమె మీదకి పోరాటానికి దిగుతుంది. అయినా కానీ ఆమె నమ్మిన దేవుడు ఆమె పక్షాన యుద్ధం చేస్తాడు. దేవుని వాక్యం చెప్తుంది, నన్ను గనపరచు వారిని నేను గనపరచుదును, Jemimah అదే చేసింది. ఒక కల్మషం లేని హృదయంతో తనను దేవుడు వాక్యం ద్వారా ఎలా బలపరిచాడో ఆనందం తట్టుకోలేక చెప్పుకుంది. క్రికెట్ పోరాటంలో తన యుద్ధాన్ని గెలిపించిన దేవుడు ఈ యుద్ధాన్ని కూడా గెలిపిస్తాడు. అయితే ఇది మనకి కొత్తేం కాదండి. దేవుని బిడ్డలకు ఈ లోకంలో పోరాటం, నిందలు, అవమానాలు తప్పవు. లోకం తన వారిని ప్రేమిస్తుంది, కానీ దేవునికి చెందిన వారిని ద్వేషిస్తుంది. ఇది నిన్న మొన్నటి మాట కాదు, యుగ యుగాల సత్యం. జెమీమా ఎదుర్కొంటున్న ఈ ద్వేషం విశ్వాసులందరూ తమ ప్రయాణంలో ఏదో ఒక రూపంలో ఎదుర్కొనే పోరాటానికి నిదర్శనం. చరిత్ర పుటలు తిరగేస్తే దేవునిపై ఆనుకున్న ప్రతి భక్తుడి మార్గం ఒక ముళ్ళబాటలాగే ఉంటుంది. కానీ ఆ ముళ్ళపై వారిని నడిపించిన దేవుడు వారి పాదాలకు ఒక్క గాయం కూడా తగలనివ్వలేదు. గొర్రెల కాపరి దావీదును గుర్తు చేసుకోండి. యుద్ధానుభవం లేని ఒక బాలుడు భయంకరమైన గొల్యాతు ముందు నిలబడ్డాడు. సైన్యం మొత్తం భయంతో వణికిపోతుంటే దావీదు ధైర్యంగా ముందుకు వెళ్ళాడు. అతని ధైర్యం కండబలంలో లేదు, అతని చేతిలోని వడిసెలలో లేదు. నువ్వు కత్తితో ఈటెతో నా మీదికి వస్తున్నావు, కానీ నేను ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతియగు యెహోవా నామంలో నీ మీదికి వస్తున్నాను అని గర్జించాడు. అక్కడ యుద్ధం చేసింది దావీదు కాదు, దావీదు పక్షాన నిలబడిన సర్వశక్తిమంతుడైన ఆ దేవుడు. ఆ ఒక్క రాయితో గొల్యాతును కూల్చింది దేవుని శక్తి. యోసేపును సొంత అన్నలే గోతిలో పడేశారు, ఐగుప్తుకు బానిసగా అమ్మేశారు, అక్కడ అబద్ధపు నిందలతో చెరసాలలో వేశారు. అందరూ అతన్ని విడిచిపెట్టారు, కానీ దేవుడు అతన్ని విడవలేదు. ఏ గోతిలో పడేశారో, ఏ చెరసాలలో బంధించారో అక్కడి నుంచే ఆయన లేవనెత్తి ఒక దేశానికి అధిపతిని చేశాడు. ఇప్పుడు క్రైస్తవులు ఎదుర్కొంటున్న ప్రతి నిందా అవమానం ఒకరోజు మన దేవుడెవరో చూపించబోతుంది. ఈ లోకం మనకంటే ముందు మన ప్రభువును ద్వేషించింది, హింసించింది. ఆయనను గనపరుస్తూ వెంబడిస్తున్న మనల్ని కూడా ఈ లోకం వదిలేసే రకం కాదు. రాజ్యాలను, రాజులను మన మీదకు లేపుతుంది. అయినా కానీ మనకొక దేవుడున్నాడు. తన ప్రజల్ని కష్టపెడుతున్న ఫరో లాంటి రాజులనే గడగడలాడించిన దేవుడు. ఆ దేవుడు నిన్నటికి మాత్రమే పరిమితం కాదు. ఆయన నేటికి మారనివాడుగా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడుగా మన మధ్య సజీవుడై ఉన్నాడు. ఈ నిజాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన విశ్వాసపు పోరాటంలో ధైర్యంగా నిలబడదాం. అంతిమ విజయం మనది కాదు, మన దేవునిదే. Jesus coming soon, so be prepared.